తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం జర్నలిస్టులకు ఇచ్చేటువంటి అక్రిడేషన్ కార్డుల ప్రక్రియను వెంటనే మొదలు పెట్టాలని కోరుతూ సూర్యాపేట జిల్లా అదనపు కలెక్టర్కు వినతి పత్రాన్ని అందజేసిన జర్నలిస్ట్ నాయకులు. తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం అక్రిడేషన్ల జారీ ప్రక్రియలు వెంటనే చేపట్టాలని కోరుతూ తెలంగాణ స్టేట్ జర్నలిస్ట్ అసోసియేషన్ నాయకులు సూర్యాపేట కలెక్టరేట్ కార్యాలయంలో జిల్లా అదనపు కలెక్టర్ రాంబాబుకు వినతి పత్రాన్ని అందజేశారు. ఈ సందర్భంగా అసోసియేషన్ రాష్ట్ర అధ్యక్షుడు కందుకూరి యాదగిరి మాట్లాడుతూ 2 సంవత్సరాల గడువు ముగియగానే చేపట్టాల్సిన అక్రిడేషన్ల జారీ ప్రక్రియను ఎందుకు జాప్యం చేస్తున్నారో తెలపాలని కోరారు. వెంటనే ప్రెస్ అకాడమీ చైర్మన్ స్పందించి అక్రిడేషన్ల జారీ ప్రక్రియను చేపట్టాలని కోరారు. లేని పక్షంలో రాష్ట్ర వ్యాప్తంగా నిరసన కార్యక్రమాలు చేపడతామన్నారు. మీడియా రంగంలో ఎంతో అనుభవం కలిగిన ప్రెస్ అకాడమీ చైర్మన్ శ్రీనివాసరెడ్డికి వర్కింగ్ జర్నలిస్టుల సాధక బాధకాలు తెలిసినప్పటికీ పట్టించుకోకపోవడం బాధాకరమన్నారు. ప్రతి జర్నలిస్టుకు హెల్త్ కార్డులు, అదేవిధంగా సొంత ఇంటి కలను నెరవేర్చాలని కోరారు. ఈ కార్యక్రమంలో రాష్ట్ర ప్రధాన కార్యదర్శి మహమ్మద్ గౌసుద్దీన్, రాష్ట్ర కోశాధికారి కొరివి సతీష్ యాదవ్, రాష్ట్ర ఆర్గనైజింగ్ సెక్రటరీ దుర్గం బాలు, పేట పట్టణ అధ్యక్షులు దేశగాని వెంకటగౌడ్ తదితరులు పాల్గొన్నారు.
అందరికీ నమస్కారం. ఈరోజు తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా అన్ని జిల్లాల కలెక్టరేట్లో కలెక్టర్లకు తెలంగాణ స్టేట్ జర్నలిస్ట్ అసోసియేషన్ ఆధ్వర్యంలో వినతి పత్రాలు ఇవ్వడం జరిగింది. ప్రధాన కారణం ప్రస్తుత తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం జర్నలిస్టులకు అక్రిడేషన్ కార్డులు జారీ చేయడంలో మరి జాప్యం చేస్తూ ఉంది. ఈ జాప్యం చేసేటటువంటి కార్యక్రమాన్ని ప్రభుత్వం మానుకోవాలని చెప్పేసి కూడా మేము మా అసోసియేషన్ తరఫున డిమాండ్ చేస్తూ ఉన్నాం. పాత వాళ్లకు అక్రిడేషన్ కార్డులను రెన్యువల్ చేస్తూ కొత్త వాళ్ళకి ఇచ్చే కార్యక్రమాన్ని పొడిగిస్తూ ఉన్నారు. గతంలో 3 నెలలు పొడిగించిండ్రు, ఆ తర్వాత మళ్ళొక 3 నెలలు పొడిగించే ప్రయత్నం చేస్తూ ఉన్నారు. ఈ మధ్యన మా దృష్టికి వచ్చినటువంటి అంశం ఇంకొక 6 నెలల దాకా పొడిగిస్తారనేది. ఇలా పొడిగించుకుంటూ పోతే నూతనంగా అక్రిడేషన్ల కోసం ఎదురు చూసేటటువంటి వాళ్ళకు ఇబ్బంది పడతా ఉన్నారు. వాళ్ళు బస్సు పాసులు లేక వార్తల సేకరణలో ఇబ్బంది పడతా ఉన్నారు. కాబట్టి ప్రభుత్వాన్ని మా అసోసియేషన్ తరఫున మేము డిమాండ్ చేస్తూ ఉన్నాం. ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు, మీరు వెంటనే ప్రెస్ అకాడమీకి ఆదేశాలు జారీ చేయాలని చెప్పేసి కూడా మేము డిమాండ్ చేస్తూ ఉన్నాం. అదేవిధంగా ప్రెస్ అకాడమీ చైర్మన్ గారు శ్రీనివాసరెడ్డి గారు, మీరు ఎన్నో సంవత్సరాల అనుభవం ఉన్నటువంటి మరి పాత్రికేయ రంగంలో ఉన్నటువంటి వారు గనక మీకు తెలుసు సాధక బాధకాలు అన్నీ కూడా. దయచేసి మీరు కూడా అర్థం చేసుకోండి. ఇమ్మీడియట్లీగా వెంటనే నూతన అక్రిడేషన్ల జారీ ప్రక్రియను చేపట్టాలని చెప్పేసి కూడా మేము మిమ్మల్ని ఈ యొక్క మీడియా ముఖంగా కోరుతా ఉన్నాం. కమిషనర్ గారు కూడా మీరు వెంటనే స్పందించాలి. చైర్మన్ గారు స్పందించి, ప్రభుత్వం స్పందించి రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి ప్రస్తుతం 25,000 మందికి మాత్రమే అక్రిడేషన్లు ఉన్నాయి. ఇంకా అక్రిడేషన్ల కోసం ఎదురు చూసే వాళ్ళు 10,000 మంది ఉన్నారు. ఆ 10,000 మందిని మీరు దృష్టిలో పెట్టుకొని నూతన అక్రిడేషన్ల జారీ ప్రక్రియను వెంటనే చేపట్టాలి అని మేము డిమాండ్ చేస్తూ ఉన్నాం. లేని పక్షంలో మరి నిరసన కార్యక్రమాలు చేపట్టేటటువంటి పరిస్థితి ఉంటుంది. కనుక అటువంటి పరిస్థితి ఎదురు కాకుండా మా సమస్యలను మీ దృష్టికి తీసుకొస్తున్నాం. అదేవిధంగా ఒక అక్రిడేషన్లు మాత్రమే కాదు, హెల్త్ కార్డులు, అదేవిధంగా మరి రాష్ట్ర వ్యాప్తంగా ఎక్కడ ప్రెస్ క్లబ్ భవనాలు లేవో అక్కడ ప్రెస్ క్లబ్ భవనాలు మీరు ఏర్పాటు చేయాలని చెప్పేసి కూడా మా అసోసియేషన్ తరఫున మేము డిమాండ్ చేస్తూ ఉన్నాం. మా డిమాండ్లన్నీ కూడా ప్రతి జర్నలిస్టుకు మరి సొంత ఇంటి కలను నెరవేరుస్తానని చెప్పేసి ముఖ్యమంత్రి గారు చెప్పడం జరిగింది. కనుక తమ హామీని నిలబెట్టుకోవాలని చెప్పేసి కూడా డిమాండ్ చేస్తూ ఉన్నాం. లేని పక్షంలో నిరసన కార్యక్రమాలు చేపడతాం. ఇప్పటికే టీఎస్జేఏ ఆధ్వర్యంలో 300 కార్యక్రమాలకు పైగా మేము చేపట్టినాం. నిరసన కార్యక్రమాలు చేపట్టక ముందే మీరు వెంటనే స్పందించి కొత్త వాళ్ళకి అక్రిడేషన్ కార్డు ఇవ్వాలి, ఇంకా జర్నలిస్టుల సమస్యలు పరిష్కరించాల్సిందిగా కోరుతూ వర్ధిల్లాలి జర్నలిస్టుల ఐక్యత, టీఎస్జేఏ.
పనేసియా మెరిడియన్ హాస్పిటల్స్ ప్రతి సామాన్యుడికి అందుబాటులో అంతర్జాతీయ వైద్య ప్రమాణాలతో వైద్యం, 24 గంటల అంబులెన్స్ సర్వీసుతో పాటు అత్యవసర సేవలతో ఏర్పాటైన చికిత్సా విభాగం. మా దగ్గర గుండె సంబంధిత, మూత్రపిండ, కాలేయ, కంటి జబ్బులకు మోకాళ్ల శస్త్ర చికిత్సతో పాటు కోవిడ్-19, బ్లాక్ ఫంగస్ వంటి వైరస్లకు, అన్ని రకాల ఆరోగ్య సమస్యలకు నమ్మకమైన అత్యాధునిక వైద్య చికిత్సను అందిస్తున్న హాస్పిటల్ పనేసియా మెరిడియన్ హాస్పిటల్స్. మీ ఆరోగ్య సమస్య ఏదైనా ఇప్పుడు పరిష్కారం సాధ్యం. సంపూర్ణ ఆరోగ్యం కోసం సంప్రదించండి Panacea Meridian Hospitals, opposite Beeramguda Kaman, RC Puram, Sangareddy district, pin code 502032. సంప్రదించాల్సిన ఫోన్ నెంబర్ 08455241777 మరియు 7893757770.